తిరుపతి జిల్లా నాయుడుపేటలోని R&B guest హౌస్లో జరిగిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కిట్ల పంపకం కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, జనసేన పార్టీ సీనియర్ నాయకులు అట్ల కృష్ణారావు, జన సైనికులు, వీర మహిళలు. అనంతరం వారు మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ జన సైనికులకు, వీర మహిళలకు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టి 2600 సభ్యత్వాలను చేయడం జరిగిందని, ఇందులో పాల్గొన్న జనసేన పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ను సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉయ్యాల ప్రవీణ్ అనే నన్ను నమ్మి మా వెంట నడుస్తున్న జనసేన పార్టీ జన సైనికులకు, వీర మహిళలకు ఈ సభ్యత్వం ద్వారా భరోసా ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని వారు తెలియజేశారు.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షులు మరియు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సులూరుపేట నియోజకవర్గానికి సంబంధించిన నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ కిట్లు పంపిణీ కార్యక్రమం ఈరోజు మన నాయుడుపేటలో అట్టహాసంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్రియాశీలక కార్యకర్తలు మరియు క్రియాశీలక కార్యకర్త నమోదు వాలంటీర్లకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, సిద్ధాంతాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మన క్రియాశీలక కార్యకర్త నమోదు వాలంటీర్లు ఎంత కష్టపడ్డారో గత 5 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. మొదట విడతలో వందల్లో ఉన్న మనం నాలుగో విడతకు వచ్చేసరికి వేలల్లో మనం క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసుకోవడం నిజంగా చాలా సంతోషకరం. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఎంతోమంది పేదవాళ్ళు కూడా సభ్యత్వం నమోదు చేసుకోలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి మన క్రియాశీలక వాలంటీర్లు వాళ్ళ సొంత డబ్బులతో ఎంతో మందికి వాళ్ళ లక్షలు వెచ్చించి ఎంతో మందికి క్రియాశీలక సభ్యత్వాలు చేయడం నిజంగా వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున పవన్ కళ్యాణ్ గారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.